హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మీదేవి విష్ణుమూర్తి వారి పాదాల దగ్గరే ఎందుకు ఉంటుంది, అలానే వీరిద్దరిని మనం కొలవటం వలన మన జీవితం అనేది ధన్యమవుతుంది. విష్ణువును విశ్వానికి రక్షకుడిగా పిలుస్తుంటారు. అయితే లక్ష్మీదేవి సంపదకు దేవతగా నిలుస్తుంది. కానీ వైకుంఠంలో లక్ష్మి ఎప్పుడూ శ్రీహరి విష్ణువు పాదాల వైపు కూర్చొని విష్ణువు పాదాలను నొక్కుతూ ఉంటుంది. భార్య భర్త కాళ్ళు అసలు ఎందుకు పట్టాలి? దీని వెనుక ఉన్న పురాణ కథ ఏంటి? లక్ష్మీదేవి ఇలా ఎందుకు చేస్తుంది? దీనికి సంబంధించిన ప్రచారంలో ఉన్న పౌరాణిక కథనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆధునిక యుగం, హడావిడి జీవితం, అందరూ యాంత్రికంగా మారిపోయారు. కాసుల వేటలో పడి కుటుంబ విలువలు, పద్ధతులు కొందరు అయితే పూర్తిగా మర్చిపోయినా ఇప్పటికీ వాటిని ఎవరూ పాటించేవారు లేరు. అక్కడక్కడ ఉన్నారు. వాటిలో ఒకటి భర్త కాళ్ళు ఒత్తటం. ఇది ఆధిపత్యానికి నిదర్శనం అని అనుకుంటే పొరపాటే. పూర్వకాలంలో రోజు ఉదయాన్నే భర్త కాళ్లకు భార్య దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది. అయితే ఇప్పుడు ఎక్కడా అలాంటి ఆచారం కనపడటం లేదనుకోండి. కానీ అలా భర్త కాళ్ళు భార్య నొక్కితే అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని మనకి పురాణాల ద్వారా అయితే తెలుస్తుంది. పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు శేషతల్పంపై శయనించి ఉంటే స్వామివారి పాదాల దగ్గర కూర్చొని లక్ష్మీదేవి అయితే ఉంటుంది. శేషతల్పంపై స్వామివారి ప్రతి ఫోటోలోనూ లక్ష్మీదేవి అయ్యవారి పాదాల దగ్గరే కూర్చొని కనిపిస్తుంది. సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు పాదాల దగ్గర ఎందుకు ఉంటుంది? ఇంట్లో ఆనందానికి, ఐశ్వర్యానికి సంబంధించి నిగూఢ అర్థం ఉందని చెబుతారు పండితులు. హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవిని సంపదకు అధిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు ఉండవు, అన్నింటా విజయం సిద్ధిస్తుంది. ఇక శ్రీ మహావిష్ణువు గురించి చెప్పుకోవాలంటే విశ్వమంతా ఉండేవాడు విష్ణువు. విష్ అంటే సర్వత్రా వ్యాపించి ఉండుట, అంతటిని ఆవరించి ఉండుట అనే అర్థాలున్నాయి.
అంతటా ప్రవేశించి ఉండేవాడు విష్ణువే. అంటే విశ్వానికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు కాళ్ళ దగ్గర సంపద అధిదేవతగా భావించే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. ఒకసారి నారదుడు శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వైకుంఠానికి వెళ్ళినప్పుడు స్వామివారు నిద్రలో ఉన్నారని చూసి అక్కడే వేచి ఉండడం సముచితంగా భావిస్తాడు నారదుడు. అప్పుడు లక్ష్మీదేవి భర్త పాదాల దగ్గర కూర్చొని ఉండటాన్ని చూసిన నారదుడు ఆయన మనసులో ఒక ప్రశ్న ఉదయించింది. అమ్మా, ఎప్పుడు శ్రీహరి పాదాల దగ్గర ఎందుకు కూర్చుంటుంది? తనలో తాను ఆగలేక ఈ ప్రశ్న లక్ష్మీదేవిని ఇలా అడిగాడు. పురుషులకు కాళ్ళ వేలి నుంచి మోకాళ్ళ వరకు ఉన్న భాగం శనిది. స్త్రీల వేళ్ల కొలది నుంచి అరచేయి వరకు ఉన్న భాగం శుక్రుడిది. భార్యాభర్త కాళ్ళు పట్టడం ద్వారా శనిపై శుక్రుడి ప్రభావం పడి శని ప్రభావం తగ్గుతుంది. ఆ ఇల్లు సకల సంపదలకు నిలయంగా మారుతుంది. అన్యోన్య దాంపత్యం, ప్రశాంతత లభిస్తుందని చెబుతారు. భార్య తన భర్త పాదాలను నొక్కినప్పుడు గ్రహాల చెడు ప్రభావాలను నివారించడంతో పాటు సంపద కూడా సిద్ధిస్తుందని లక్ష్మీదేవి అయితే నాదు నారదుడికి ఇలా చెప్పింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి గురించి ఎక్కువగా ప్రచారంలో ఉన్న పురాణాలను చూసుకుంటే, ఓనాడు నారద మునీంద్రుడు లక్ష్మీదేవి దగ్గరకు వచ్చి అమ్మవారిని అయితే ఇలా అడిగాడు కదండి. అప్పుడు లక్ష్మీదేవి ఏం చెప్పిందంటే, గ్రహాల ప్రభావం మానవ మాతృలపైనే కాదు నారద, దేవతల మీద కూడా ఉంటుంది. ఎంతటి మహదేవుడైనా గ్రహ ప్రభావం నుంచి తప్పించుకోలేరు ఎవ్వరు. రాక్షస గురువు శుక్రాచార్యుడు పురుషుల పాదాలలో ఉంటాడు. అలాగే దేవగురువు స్త్రీల చేతులలో నివసిస్తాడు. స్త్రీలు పురుషులు పాదాలను తాకటం వలన దేవుడికి రాక్షసుడికి ఉన్న మధ్య కలయిక ఉంటుంది. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది, శుభం జరుగుతుంది అని నారదుడికి లక్ష్మీదేవి ఇలా సెలవిచ్చింది. ఈ విషయాన్ని పలు పురాణాల్లో తెలిపినట్టు పండితులైతే చెబుతున్నారు. అందుకే గృహిణులు తమ భర్తల పాదాలను తాకితే శుభం కలుగుతుందని చెప్తారు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలా చేసినట్లయితే నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. అప్పుడు మీరు వీడియోస్ అన్నీ చూడవచ్చు. Thank you for watching. నమస్తే.